Welcome to ETV. నేను మీ నిర్మల. ఘట్కేసర్కి సంబంధించినటువంటి మరి ఏదులాబాద్ ప్రాంతంలో విషాదం చోటు చేసుకుంది. సోమవారం ఉదయం నుంచి అక్కడున్న ప్రజలంతా ఆందోళనకు గురవుతున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే మరి ఘట్కేసర్లో లక్ష్మీనారాయణ చెరువు ఉంది, అది అందరికీ తెలిసిందే, హైదరాబాద్ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలిసిందే. చాలా పెద్ద చెరువు అది. ఆ చెరువు గట్టునే అమ్మవారి గుడి కూడా ఉంటుంది. మరి ఆ చెరువు దగ్గరే విషాదం చోటు చేసుకుంది. ఏం జరిగింది అనుకుంటున్నారా? మరి ప్రాంత ప్రజలందరూ కూడా నిన్నటి వరకు, అంటే వాళ్ళు నిన్నటి వరకు ఎలాంటి సమస్య కూడా తీసుకురానటువంటి వాళ్ళు ఈ రోజు అక్కడ ఒక విషాదం జరగడంతో కూడా ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయని అక్కడ ప్రాంత ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి అనుకోవచ్చు. ముఖ్యంగా ఇంకా వివరాల్లోకి వెళ్తే కూడా ఉదయం లేచి చూసేసరికి గ్రామస్తులు అటువైపున వెళ్ళే వారికి అందరికీ కూడా చెరువులో మొత్తం కూడా చెరువు నిండా చేపలు పైకి తేలుతూ ఉండడం గమనించారు ఆ ప్రాంతవాసులు. ఏంటి అసలు అని దగ్గరికి వెళ్ళి చూడగా చేపలు చనిపోయి ఉన్నాయి. దాదాపు 10 లక్షల చేపల వరకు అక్కడ మృత్యువాత పడి చెరువు పైన అలా తేలియాడుతూ ఉన్నాయి. అది చూసి అక్కడ ప్రజలందరూ కూడా షాక్కు గురయ్యారని కూడా చెప్పుకోవచ్చు. అదే కాకుండా ఏం జరిగింది అనే కోణంలో చూస్తే కూడా ప్రజలు ఇప్పుడు బయట పెడుతూ ఉన్నారు. ఆ చెరువులోకే మొత్తం డంపింగ్ యార్డ్ ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి లోడ్లని లారీలలో, డీసీఎంలలో, ట్రాలీ ఆటోలలో తీసుకొచ్చి అర్ధరాత్రి పూట, అర్ధరాత్రి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలా చోట్ల కూడా హైదరాబాద్లో ఉన్న మూసీ రివర్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ప్రతి లేక్లో, అంటే ప్రతి చెరువులో కూడా ఈ చెరువులను వాళ్ళు ఆ ఆనవాళ్ళుగా తీసుకొని ఆ చెరువులలో అర్ధరాత్రి పూట వచ్చి ఈ డంపింగ్ యార్డ్ అంతా కెమికల్స్తో కూడుకున్నటువంటి డంపింగ్ యార్డ్ అంతా కూడా చెరువులలో వదలడంతో అక్కడున్న ఆ ప్రాంత ప్రజలు ఆ స్మెల్, ఆ వాసనకు కూడా మొత్తము ఆ అనారోగ్య పాలవుతున్నారని చెప్పొచ్చు. నిజమే అది. ఎందుకంటే ఆ స్మెల్ మామూలుగా ఉండదు. ఆ స్మెల్ పీల్చుకో సాయంత్రం సమయం అయిందంటే ఇంకా ఎక్కువ దుర్వాసనతో కూడినటువంటి ఒక కెమికల్ పౌడర్తో కూడినటువంటి వాసన అక్కడ వస్తూ ఉంటాయి ఆ చెరువు పరిసర ప్రాంతాలలో. ఆ వాసన పీల్చుకోవడంతో లోపల ఊపిరితిత్తులు కూడా కొంచెం ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు అదే సంఘటన మరి ఘట్కేసర్లో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ చెరువులో మరి అక్కడ జరుగుతూ ఉంది. ఇలాంటి అక్రమం అని చెప్పి ఇప్పుడు గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మేము ఎన్నోసార్లు చూసాము, అర్ధరాత్రి సమయంలో మేము మాట్లాడి ఎదిరించబోతే మమ్మల్ని బెదిరించారు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఆ డంపింగ్ యార్డ్ మొత్తం కూడా ఆ చెరువులోకి వదలడంతో ఈ చేపలన్నీ చనిపోయాయి. ఆ కెమికల్ అందులో లీనమైపోవడంతో కూడా మరి చేపలు చనిపోయాయి అని చెప్పేసి ఆ ఊరి ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మరి గవర్నమెంట్ కానీ ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఈరోజు చేపల ప్రాణాలు పోయినాయి, రేపు ప్రజల ప్రాణాలు కూడా పోతాయి. అందుకు ఖచ్చితంగా ప్రభుత్వం దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్తూ ఉన్నారు. వాళ్ళ మాటలు కూడా మీకు వినిపిస్తాను, చూడండి. ఇవి చేపలు ఎలా పడున్నాయో చూడండి. అన్ని చనిపోయిన చేపలే, అన్నీ కూడా ఇక్కడ పడిపోయి ఉన్నాయి.
కుమారన చెరువు మా యొక్క గంగపుత్ర సంఘ సభ్యులము దాదాపు 350 కుటుంబాలు ఇవాళ రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. ప్రధానంగా మాకు ఈ యొక్క జవహర్ డంపింగ్ యార్డ్ ద్వారా వచ్చే మూసీ కలిసి జలాలు అయితే ఏమున్నాయో అవి డైరెక్ట్గా మా యొక్క ఎదులాబాద్ చెరువులోకి వచ్చి ఎర్మల్ల వాగు ద్వారా ఎదులాబాద్ చెరువులో కలిసి ప్రతి సంవత్సరము దాదాపు 10 సంవత్సరాల నుంచి లక్షలాది రూపాయలు చేపలు మృత్యువాత పడుతున్నాయి. మా యొక్క 350 కుటుంబాలు ఈ రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా మా యొక్క ఎదులాబాద్ చెరువును మినీ ట్యాంక్ బండ్గా ప్రభుత్వము దాదాపు 10 సంవత్సరాల కింద డిక్లేర్ చేసింది, కొన్ని నిధులు ఖర్చు పెట్టింది. మళ్ళీ అదేవిధంగా ప్రతి సంవత్సరం ఎక్కడ సిటీ ఎక్కడి నుంచో తీసుకొచ్చి వినాయకులను వేస్తారు. కానీ ఆ వినాయకులను వేసే శ్రద్ధ ఏదో ట్యాంక్ బండ్ మీద శ్రద్ధ ఎదులాబాదు రైతులు కానీ రైతులకు నష్టం వాటిల్లుతుంది, ఈ యొక్క వరి పంట నష్టం వాటిల్లుతుంది. అయినా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. దాదాపు 350 కుటుంబాలు ఈ రోజు జీవనోపాధి కోల్పోయి ఇలా రోడ్డున పడే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం దాదాపు 10 సంవత్సరాల నుంచి మేము ప్రతి సంవత్సరము ఈ యొక్క ఛానళ్ళ ద్వారా కానీ ఈ యొక్క పత్రికల ద్వారా కానీ అధికారులకు, కలెక్టర్కు, మంత్రులకు, మినిస్టర్లకు ప్రతి ఒక్కరికి మేము మెమోరాండాలు ఇచ్చినాము. అయినా ఎటువంటి స్పందన లేదు. కాబట్టి భవిష్యత్తులో మా యొక్క ఈ యొక్క ఎదులాబాద్ గ్రామ ప్రజల్ని, రైతులని, మత్స్యకారులను కాపాడాలని మా యొక్క ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
ఇవన్నీ చేపలే, అన్ని చనిపోయిన చేపలన్నిటిని కూడా తీసుకొచ్చి మరి బయట వేస్తూ ఉన్నారు అక్కడ మత్స్యకారులంతా కూడా. ఎందుకంటే ఈ జాలర్ల వృత్తి అది కాబట్టి ఈ చెరువులోనే మేము మొత్తం చేపల్ని పట్టి మేము బిజినెస్ చేసుకునే వాళ్ళము. మా వ్యాపారం అంతా దానిపైనే ఉంది, మా బతుకు తెరువు అంతా దానిపైనే ఉంది. కాబట్టి ఈ రోజు దాదాపు 10 లక్షల చేపల వరకు మరి అక్కడ చనిపోవడం జరిగింది. అలాంటప్పుడు మా ఉపాధి ఎట్లా అనే దిగులుతో వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే రైతులకు కూడా నష్టం జరుగుతుంది అంటున్నారు. ఎందుకంటే మూసి పరివాహక ప్రాంతం అంతా కూడా ఈ మూసీ నది ప్రవహిస్తూ ఉండడంతో అక్కడ కూడా కలుషితమైన నీళ్లు అక్కడ సమకూరుతున్నాయి కాబట్టి దానివల్ల పంట నష్టం కూడా జరుగుతుంది. పంటలలోకి వచ్చేది కూడా అక్కడి వాటరే కాబట్టి మేము ఆ వాటర్ ద్వారా పంట పండిద్దాం అనుకుంటే కూడా కనీసం ఆ పంటలు కూడా నష్టపోతున్నాము, పంటలు కూడా క్షీణించిపోతున్నాయి. అలాంటప్పుడు ఇటు రైతులకు ఇబ్బంది అవుతుంది. ఇలా చేపలు చనిపోతూ ఉంటే మేము మత్స్యకారులము, మా బతుకు తెరువు ఏమైపోవాలి అని చెప్పేసి కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ప్రజలను కూడా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది.
ఇవన్నీ చనిపోయిన చేపల్ని వాళ్ళు బయటికి తీసుకొస్తూ ఉన్నారు. ఇవన్నీ చనిపోయిన చేపలే మనకు కనిపిస్తున్నాయి కదా క్లియర్గా. ఇలా చనిపోయి పైకి తేలుతూ ఉన్నాయి. ఇక్కడ సినిమా సీన్స్ రిపీట్ అవుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నో సినిమాలలో చూసాము, విలన్లు వెళ్ళి హీరోలు వ్యాపారాల మీద దెబ్బతీయడము, అలాగే చేపల చెరువులు ఇవన్నీ ఉంటే కూడా అక్కడ కెమికల్ అంతా కలిపేసి చేపలు చనిపోవడము, ఇవన్నీ మనం సినిమాలలో చూసాం. కానీ ఇప్పుడు డైరెక్ట్గా మన సమాజంలోనే జరుగుతున్నాయి ఇవన్నీ. అంటే ఎవరెళ్ళి కెమికల్ కలుపుతున్నారనేది కాదు, చెరువులల్లో డంపింగ్ యార్డ్ మొత్తం కూడా కెమికల్స్తో కూడినటువంటి డంపింగ్ యార్డ్ని చెరువులలోకి వదలడం వల్ల ఆ నీళ్లు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అయితే స్ప్రెడ్ అవుతున్నాయో ఆ ప్రాంతాలు మొత్తం కూడా ఇలా దెబ్బతింటున్నాయి. మరి కనీసము మీరు సంస్థలు నడిపించుకోవచ్చు, కెమికల్ ఫ్యాక్టరీలు నడిపించుకోవచ్చు, కాదనట్లేదు. కానీ మీ బిజినెస్ కోసం ఎంతమంది ప్రాణాలు బలి తీసుకుంటారు? అది తీసుకెళ్ళి ఇప్పుడు చెరువులల్లో కలిపితే ఆ చెరువు, ఒకప్పుడు మూసీ నది నీళ్లు తాగితే సకల రోగాలు మాయమైపోయేవి అని చెప్తున్నారు గత అంటే కొన్ని అంటే 100 సంవత్సరాల క్రితం నాటి సైంటిస్టులు కూడా. మూసీ నది పరివాహక ప్రాంతం నుంచి అంటే అడవులలో కలిసి వచ్చేటివి అవన్నీ, అనంతగిరి హిల్స్ నుంచి వచ్చే వాటర్ అవన్నీ అనంతగిరిలో అన్ని ఔషధాలు కలిగిన చెట్లు ఉన్నాయి, వేర్లు ఉన్నాయి. ఆ వేర్లలో నుంచి ఈ నీళ్లు వచ్చేటివి, మూసీ నది నీళ్ళు అనేటివి. ఆ వేర్లతోటి కూడినటువంటి ఈ నీళ్ళని ఆ అనారోగ్యాలతో బాధపడుతున్న వాళ్ళు ఈ నీళ్లు తాగితే ఆరోగ్యవంతులుగా తిరిగి అయ్యేవాళ్ళు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు అప్పటి వాళ్ళంతా కూడా, మరి సైంటిస్టులంతా. అలాంటి నీళ్ళని ఈ రోజు మురికి కుంపగా చేసేసి మొత్తం డంపింగ్ యార్డ్ అంతా ఆ మూసీ నదిలో కలుపుతూ కలుషితమైన ఆ నీళ్లను తయారు చేసి ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలకు కూడా అనారోగ్య పరిస్థితులకు గురయ్యేలాగా ఈ రోజు మనం తయారు చేసుకున్నాం మన సొసైటీని. ఇది నిజమా కాదా ప్రజలే చెప్పాలి. అది చేస్తుంటే, డంపింగ్ యార్డ్ చేస్తుంటే కూడా చూసిన వాళ్ళు ఎవరు ఎదిరించలేకపోతున్నారు భయపడి. చేసే వాళ్ళకి అసలే భయం లేదు. ఎదుటోడు ఏమైపోతే మనకేంటి, మనం బాగుంటే చాలు అనేలాగా అయిపోయింది మన సొసైటీ. అంతేగాని మనం ఒక్కరం బాధపడడం వల్ల 10 మంది బాగుపడుతున్నారంటే చాలు అనేవాళ్ళు ఎప్పుడో నశించిపోయారు సమాజంలో. అలాంటిదే ఇప్పుడు ఏదులాబాద్లో కూడా జరిగింది. హైదరాబాద్ అంతా వరకే, హైదరాబాద్ ప్రాంతం అంతా వరకే ఇలాంటి కలుషితమైన వాతావరణము సంభవిస్తూ ఉంది, అలాంటి మనుషులు తయారయ్యారు అనుకున్నాము. కాదు, ఇప్పుడు గ్రామాలలోకి చేరుకుంటూనే ఉంది. ఇప్పుడు సిటీ అవుట్స్కట్లో ఇలాంటివి జరిగినాయి అంటే సిటీ అవుట్స్కట్లో ఎన్నో చెరువులు ఉన్నాయి. ఆ చెరువులన్నిట్లలో కూడా మూసి నది ప్రవహిస్తూ ఉంటది. మరి అలాంటిది ఇప్పుడు అక్కడ కూడా ఇదే పరిస్థితి ఏర్పడుతుందేమో.
ముఖ్యంగా గ్రామాలలో చెరువులలో ఉన్న నీళ్ళని ఎంతో ప్రేమతో బుద్ధితో తాగుతూ ఉంటారు, సేకరిస్తూ ఉంటారు. పొలాలలో పని చేసుకునే రైతులు ఏం చేస్తారు? చెరువులలో నీళ్ళే తీసుకొని తాగుతూ ఉంటారు, వాళ్ళు అవే సేవిస్తారు. ఇప్పుడు కూడా పరిస్థితి అదే సేవిస్తారు. అలాంటప్పుడు ఇప్పుడు ఆ చెరువు నీళ్లు తాగిన ప్రజలు ఏమైపోవాలి? ఈ డంపింగ్ యార్డ్లను తీసుకొచ్చి చెరువులలో లీనం చేస్తున్నటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ వీటికి సహకరించి తీసుకొచ్చి డంపింగ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ప్రభుత్వం ఖచ్చితంగా యాక్షన్ తీసుకొని తీరాలి. వాళ్లకు తగిన శిక్ష పడాలి. ఈ డంపింగ్ యార్డ్లను చెరువులలో కలిపే ఇప్పుడు హైడ్రా మాత్రం చెరువుల సుందరీకరణ కోసమే తీసుకొచ్చామన్నారు కదా ప్రభుత్వము, ప్రజల కోసమే తీసుకొచ్చానన్నారు కదా. అలాగే చెరువులని కాపాడుకోవాలి, రైతులు బాగుపడతారు అన్నారు కదా, అలాగే ప్రజలు కూడా బాగుపడతారు అన్నారు కదా. ఆ చెరువులను కాపాడే ప్రయత్నంలోనే ఫస్ట్ ఈ డంపింగ్ యార్డ్ని తీసుకొచ్చి అందులో లీనం చేసే ప్రక్రియను నిర్మూలించండి. నిర్మూలిస్తే ఆటోమేటిక్గా ఇక్కడ కలుషితం అనే పదమే ఉండదు, ఇంకా నీళ్లు అలాగే సురక్షితంగా ఉంటాయి. మరి అక్కడ ఈరోజు చేపలు చనిపోవడం వల్ల అక్కడ మత్స్యకారులు నష్టపోయారు, ఇటు రైతులు నష్టపోతున్నారు. అలాగే ఆ చెరువు నుంచే బోర్లు వేసుకున్న వాళ్ళ ప్రతి ఇంటికి ఇవే నీళ్లు చేరుకుంటాయి. అవి తాగి మరి ఆ అనారోగ్యాల పాలయ్యి ప్రజలు నష్టపోతున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఏదులాబాద్లో జరిగిన ఈ సంఘటన పైన ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాలి. దీనికి ఈ సమస్యకు కారణమైన వాళ్ళపైన కఠిన చర్యలు కూడా తీసుకోవాలని మా హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.